అర్హుల్లో ఒక్కరికి కూడా అన్యాయం జరగద్దు, అనర్హులకు చోటు దక్కద్దు, సీఎం రేవంత్. నాలుగు పథకాలకు నేటి నుంచి శ్రీకారం చుట్టనున్న ప్రభుత్వం. గ్రామ సభల్లో వచ్చిన దరఖాస్తుల ఆధారంగా లబ్ధిదారుల ఎంపిక. పథకాల అమలుపై అధికారులు మంత్రులతో కలిసి సీఎం revanthreddy సమీక్ష. గ్రామానికి అధికారి చొప్పున పథకాల అమలుకు ఆదేశాలు. పవిత్రమైన గణతంత్ర దినోత్సవం రోజున నాలుగు పథకాలు లాంఛనంగా ప్రారంభిస్తున్నాం. అర్హత కలిగిన ప్రతి వ్యక్తికి పథకాలు అందిస్తాం. మార్చి వరకు ప్రక్రియ పూర్తి చేస్తాం. సో రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ఒక నిరంతర ప్రక్రియ అన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఈరోజు దాదాపుగా అన్ని ప్రధాన పత్రికల్లో మనకి అదే బ్యానర్ ఐటమ్గా కనపడుతుంది. ఈ వెలుగు లేదో బాగా రాసినట్టున్నారు చూద్దాం. నేటి నుంచే ఈ నాలుగు స్కీమ్స్. తొలి రోజు మండలానికి ఒక గ్రామంలో ప్రారంభం. నారాయణపేట జిల్లా చంద్రవనంలో లాంచ్ చేయనున్న సీఎం. మార్చి ముప్పై వరకు ముప్పై ఒకటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హులందరికీ అమలు. సో ఈరోజు యాజ్ యూజువల్గా తెలుసు హాలిడే కాబట్టి ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఇల్లు శాంక్షన్ చేసినట్లు ధృవీకరణ పత్రాలు అందజేయాలని అధికారులకు సీఎం revanthreddy ఆదేశించారు. రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఫుడ్ సెక్యూరిటీ పత్రాలను గ్రామాల్లో అర్హులకు ఇవ్వాలని, రైతు భరోసా రైతుల ఖాతాల్లోకి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నేరుగా భూమి లేని కూలీల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేయాలని ఆర్థిక శాఖ సూచించారు. ఆదివారం కావడంతో వెంటనే నిధులు జమ కావని, అయితే సోమవారం ఉదయంలోపు ఆయా గ్రామాల్లోని లబ్ధిదారుల ఖాతాలో నిధులు జమ అయ్యేలా చూసి వారి ఫోన్లకు మెసేజ్ పంపాలన్నారు. ఈ పథకాలు నిరంతర ప్రక్రియ అని, ప్రజలు ఆందోళన చెందొద్దని సీఎం revanthreddy స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందల ఇరవై ఒక్క మండలాలు ఉండగా ఆదివారం ప్రతి మండలంలోని ఒక్కొక్క గ్రామంలో అంటే ఆరు వందల ఇరవై ఒక్క గ్రామాల్లో నాలుగు స్కీమ్స్ ప్రారంభిస్తారు. సమీక్షలో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి వీళ్ళందరూ పాల్గొన్నారు. ఆ తర్వాత దాని వివరాలు మీడియాకు వెల్లడించారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్స్ను రిపబ్లిక్ డే సందర్భంగా ఆదివారం సీఎం revanthreddy లాంఛనంగా ప్రారంభించనున్నారు. ప్రతి మండలంలో ఎంపిక చేసిన ఒక్కొక్క గ్రామంలో తొలి రోజు ఈ నాలుగు పథకాలు ప్రారంభిస్తారు. కొత్తగా అప్లికేషన్లు వచ్చినందున వాటిని కూడా పరిగణనలోకి తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి మొదటి వారం నుండి మార్చి ముప్పై ఒకటి వరకు అర్హులందరికీ ఈ స్కీమ్ అమలు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. నారాయణపేట జిల్లా కోస్గి మండలంలోని చంద్రవంచ గ్రామంలో నాలుగు పథకాలను సీఎం రేవంత్ ప్రారంభిస్తారు. గణతంత్ర వేడుకల అనంతరం మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత పథకాల ప్రారంభోత్సవాల్లో పాల్గొనాలని జిల్లా కలెక్టర్లు, ఇన్ఛార్జ్ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలకు సూచన చేశారు సీఎం. పథకాలపై శనివారం హైదరాబాద్లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఆయన సమీక్ష నిర్వహించారు. క్షేత్రస్థాయి సర్వే, గ్రామ సభలు, కొత్తగా తీసుకున్న దరఖాస్తులపై అధికారులు సీఎం రేవంత్ రెడ్డికి వివరించారు. నిజమైన లబ్ధిదారుల్లో ఒక్కరికి కూడా అన్యాయం జరగద్దు అని సీఎం తేల్చి చెప్పారు. అనర్హులకు లబ్ధి చేకూరిస్తే వాటిని క్యాన్సిల్ చేస్తామని, ఆయా అధికారులపై చర్యలు కూడా తీసుకుంటామని చెప్పారంట తీసుకుంటామని చెప్పారంట. సో మొత్తం మీద ఈ నాలుగు పథకాలు ఏంటంటే, ఫస్ట్ది రేషన్ కార్డులు, రేషన్ కార్డులో ఏమేం జరగబోతుంది అంటే కొత్త పేర్లు యాడింగ్, డిలివేషన్, ఇలా వివిధ రకాలుగా ఇరవై ఐదు లక్షల పైగా అప్లికేషన్లు. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు. కొత్తగా మంజూరయ్యే రేషన్ కార్డులు పది లక్షల పైనే. దాదాపు తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇంతవరకు రేషన్ కార్డ్స్ ఇవ్వలేదు. ఇదే మొదటిసారి జరగబోతుంది. ఆ తర్వాత రైతు భరోసా సీజన్కు ఎకరానికి ఆరు వేల చొప్పున పంపిణీ. దాదాపుగా కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలకు ఇచ్చేలా ఏర్పాట్లు. సాగుకు యోగ్యం కాని భూములు మూడు లక్షల ఎకరాలుగా గుర్తింపు. మరి వాటికి ఇస్తారో లేదో తెలియదు. ఇక ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, భూమి లేని వ్యవసాయ కుటుంబాలకు ఏడాదికి పన్నెండు వేలు జమ. ఇప్పటి వరకు గుర్తించిన లబ్ధిదారుల కుటుంబాలు ఆరు లక్షలు. దాని తర్వాత ఇందిరమ్మ ఇల్లు వచ్చిన అప్లికేషన్లు ఎనభై పాయింట్ ఐదు నాలుగు లక్షలు. వడపోత తర్వాత దాదాపు నలభై లక్షల అర్హుల గుర్తింపు. మొదటి ఏడాదిలో నాలుగున్నర లక్షల మందికి ఇందిరమ్మ ఇల్లు ఇవి ఇస్తారంట మొత్తానికి. అయితే పొంగులేటి గారు, తర్వాత తుమ్మల చెప్తున్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు, రేషన్ కార్డులు ఇచ్చిన వెంటనే ఫ్రీగా సన్నబియ్యం ఇస్తారంట. రాష్ట్రంలో డెబ్బై నుంచి డెబ్బై మూడు శాతం వరకు ఆహార భద్రత కల్పించేందుకు ప్రణాళికలు రూపొందించాం. దేశంలోనే తొలిసారి ఓ రాష్ట్రం ఇంత ఇంత విస్తృతమైన ఆహార భద్రతా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఒకేసారి ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేయడం కూడా ఇదే మొదటిసారి. ఇందులో కొత్తగా స్టార్ట్ చేసినవి ఏమి లేవు కదా, అన్నీ కూడా పాతవే కదా ఇవన్నీ కూడా. కొత్త ఏమున్నాయి ఇందులో? కాకపోతే మీరు ఎక్స్టెండ్ చేస్తున్నారు, కొత్త వాళ్ళని జాయిన్ చేస్తున్నారు అంతే. అత్యంత పకడ్బందీగా నిజమైన అర్హులకే లబ్ధి జరిగేలా స్కీమ్స్ అందించే చర్యలు తీసుకుంటామని మంత్రి పొంగులేటి తెలిపారు. కొత్త దరఖాస్తులన్నీ పరిశీలించి ప్రతి అర్హుడికి స్కీమ్ అందజేస్తామని, ఫిబ్రవరి మొదటి వారంలో నాలుగు పథకాలకు షెడ్యూల్ ఇచ్చి అన్ని గ్రామాల్లో మార్చిలోగా పూర్తి చేస్తామని తెలిపారు. పైరవీలు, అవినీతికి తావు లేకుండా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నారు. గత ప్రభుత్వం మాదిరి ఒక్కసారి ఇచ్చి వదిలేబోమని, అర్హులందరికీ స్కీమ్స్ అమలు చేస్తామని చెప్పారు. పథకాల్లో అర్హులు కాదని తేలితే వెంటనే క్యాన్సిల్ చేస్తామని, అవసరమైతే చర్యలు కూడా తీసుకుంటామని చెప్తున్నారంట ఆయన. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే వీటిల్లో అన్నీ కూడా పాతవే, కొత్తగా అమలు చేస్తుంది. ఇప్పుడు కొత్తగా కనిపెట్టింది ఏం లేదు దీంట్లో, అన్నీ కూడా పాతవే. కాకపోతే ఇప్పుడు కొత్త వాళ్ళని యాడ్ చేస్తున్నారు, కొత్తగా మారుస్తున్నారు అంతే.